మీ ద్వారా అనంతపురం జిల్లా ప్రజల్ని, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఒకే ఒక మాట కోరాలనుకుంటా ఉన్నా. నిజంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన ఆత్మగౌరవం కాపాడబడాలంటే, ఈ దేశ రాజ్యాంగం, ఈ దేశ ఐక్యత కాపాడబడాలంటే ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని, కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థుల్ని, Communist Party of India Marxist Party అభ్యర్థుల్ని అందరినీ గెలిపించమని కోరుతా ఉన్నా. మన జిల్లా వరకు వస్తే నాకు అర్థం కావడం, వస్తా ఉంటే ఆలోచించుకుంటూ వచ్చాక అసలు ఏ మొహం పెట్టుకుని వీళ్ళు మమ్మల్ని గెలిపించమంటున్నారో నాకు అర్థం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికార పక్షంగా ఉన్నప్పుడు నిరంతరం వామపక్షాలు, ప్రత్యేకించి సిపిఐ, సిపిఎం పార్టీలు ఈ జిల్లాలో నిరంతర ప్రజా ఒత్తిడి ద్వారా ఈ జిల్లాలో కొన్ని పనులు జరిగాయి. ఈ జిల్లాకు చుక్క నీళ్లు వచ్చింటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే వచ్చింది. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు 5 టీఎంసీల నీళ్లు తెస్తామని హంద్రీనీవా ద్వారా 2 చోట్ల వాళ్ళు టెంకాయ కొడితే శంకుస్థాపన చేస్తే కాంగ్రెస్ పార్టీనే 50 టీఎంసీల కెపాసిటీతో తాగునీటి ప్రాజెక్టుని సాగునీటి ప్రాజెక్టుగా మార్చి నీళ్లు నడిపించుకొని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఏ మొహం పెట్టుకుని అడుగుతా ఉన్నారు ఈ రోజున? ఈరోజు హెచ్ఎల్సీనే లేకపోయి ఉండింటే సగం జిల్లాకు కాదు, మొత్తం జిల్లా కూడా తాగడానికి నీళ్లు కూడా లేవు. అది జేసీ నాగిరెడ్డి ప్రాజెక్టు కావచ్చు, మడకశిర హిందూపురం ప్రాజెక్టు కావచ్చు, ఇవేవైనా సరే. అంత ఎందుకు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు? వాళ్ళు నిరంతరం కూర్చొని మాడుకునే గెస్ట్ హౌస్ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే, అంబేద్కర్ భవన్ కట్టింది కాంగ్రెస్ పార్టీనే, ఆర్ట్స్ కాలేజీ కొత్త హాస్టల్ కట్టింది కాంగ్రెస్ పార్టీనే. నేను ఓపెన్ చేయాలా, నువ్వు ఓపెన్ చేయాలా అని కొట్టుకున్న ఆర్ఓబీలు కట్టింది కూడా, తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. కమిషన్ల మోజులో పడి మీరు అనంతపురానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని అమలు కాకుండా చేసిన దౌర్భాగ్యులు మీరు, తెచ్చింది మేము. జైపాల్ రెడ్డి గారిని గుర్తు తెచ్చుకుంటా ఉన్నా ఈ రోజున. ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న మంత్రి ఆయన. కనుక మేము కోరుతా ఉన్నాం, ఏమొచ్చాయి మీకు? ఈ జిల్లాకి ఏం తెచ్చారు? చివరికి పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలని ఎక్కడ వేసిపోతే అవే గొంగల్లాగా పోయిన పరిస్థితి చెప్తా ఉన్నా. ఆ రోజు మంత్రిగా ఉండి నేను నా నియోజకవర్గం బాగుపడుతుందనే ఆ స్పెషల్ పోలీస్ బెటాలియన్ని, సెంట్రల్ యూనివర్సిటీని బుక్కరాయ సముద్రం మండలంలో ఆ జైలు భూముల్లో ఏర్పాటు చేసింది ఆలోచన లేక కాదు. మీలాగంటే అక్కడంతా మేమంతా వందల ఎకరాలు కొనుక్కొని ఆ పని చేసిండే వాళ్ళం. ఒక్క సెంటు భూమి కూడా మా వాళ్ళు కొనలేదు అక్కడ. కేవలం ఈ జిల్లా కోసం ఏర్పాటు చేశాం. ఈరోజు రైతాంగం పరిస్థితి ఏంటి ఆలోచించాలి రైతులు. పార్టీలు పక్కన పెట్టి ఆ పార్టీలు వాటి కుటుంబాలు అవి. మా కుటుంబాన్ని కాపాడండి, మా కుటుంబాన్ని కాపాడండి, మా కుటుంబం పైన హింస జరిగింది, దాడి జరిగింది, మేము అధికారంలోకి వస్తే బుక్ పెట్టుకున్నాం, లేదంటే ఫైల్ పెట్టుకున్నాం, మీ సంగతి తేలుస్తాం. వీళ్ళ సంగతులు తేల్చడానికి రాజకీయాలు ఇక్కడ. అనంతపురం జిల్లా రైతు వర్షం లేక, నీళ్లు లేక, 7 సంవత్సరాలుగా పంట లేక, కళ్ళు ఎదురుగా ఆఖరికి బోర్లు ఎండిపోయి చెట్లు చచ్చిపోతా ఉంటే ఏడవడానికి కూడా కన్నీరు లేక అనంతపురం రైతుంటే మీ దగ్గర సమాధానం ఏంది? ముఖ్యమంత్రి తిరిగిపోతాడు. నేను చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్పిన బాబు గారు కూడా తిరిగిపోతారు. ఏం తెచ్చిపోయారు, మాకు ఏమి ఇస్తామని చెప్పారు? కృష్ణా జలాలు మొత్తం మాకే ఇస్తామని చెప్పారా? హంద్రీ నీవాళ్ళు నీళ్లు తెచ్చుకుంటే మీ మెహర్బానీ కోసం ఒక్క చుక్క మా ప్రాంతానికి ఇవ్వకుండా కిందికి తీసుకుపోయారు. కానీ మా గొంతులు ఎండిపోతూ ఉన్నాయి, మా చెట్లు చచ్చిపోతూ ఉన్నాయి. చెట్టు వేసుకొని పూడిస్తే కూడా దానికి డబ్బులు ఇచ్చినాం. రైతులారా గమనించండి, మీరు కులాల పేరు మీదో, మతాల పేరు మీదో, లేదా గ్రూపుల పేరు మీద కొట్టుకొని పోబాకండి. మరొక్కసారి 50 సంవత్సరాల కింద విధంగా జిల్లాని మార్చే ప్రయత్నం జరుగుతోంది ఇక్కడ. ఆ కుటుంబం, ఈ కుటుంబం, ఈ నాయకుడు, ఆ నాయకుడు అని దాన్ని తప్పించాం. ధైర్యంగా చెప్తా ఉన్నా నేను. అనంతపురం జిల్లా రాజకీయాన్ని బలహీన వర్గాలు, దళితులు, పేదల చేతుల పెట్టిన వాళ్ళం మేము. ఎక్కడికి పోయినా గొంతెత్తి మాట్లాడే విధంగా ఒక పేద రైతుకు అవకాశం ఇచ్చిన వాళ్ళం మేము. కాబట్టి ఓటు అడిగే హక్కు ఎరుకుంటే మాకే ఉంది. ఏం మాట్లాడతారు వీళ్ళు? ప్రాజెక్ట్ అనంత అనే ఒక అత్యంత వైభవపేతంగా స్టార్ట్ చేశాం ఆ రోజున. అన్ని పార్టీల వాళ్ళని పిలిచి జిల్లా యొక్క శ్రేయస్సు కోసం తెలుగుదేశం, కమ్యూనిస్టు ప్రతి ఒక్కరిని పిలిచాం. ఆఖరికి జిల్లా అందరిది అని, జిల్లాను కాపాడుకోవాలని. ఇప్పుడు ఏం చేశారు మీరు? 2 ప్రభుత్వాలు మారాయి, ఆఫీసు కూడా మూసేశారు. భారతీయ జనతా పార్టీ అంటగాగే ఒక పరిస్థితి మీ ఇద్దరు కూడా. మన ఏదో వీడియో చూసా, నన్ను వాళ్ళే పిలిచారు, నేను వెళ్ళానని ఒక ఆయన, నాకు అమిత్ షా చాలా క్లోజు, మోడీ చాలా క్లోజు ఒక ఆయన. ఏ మీ క్లోజ్నెస్, మీ యొక్క అక్రమమో సక్రమమో సంబంధాలు, లేక మీ అలయన్స్ ఈ రాష్ట్రానికి తెచ్చిపెట్టేదేంటి? ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఈఎం అయిపోయింది అని చెప్పిన భారతీయ జనతా పార్టీతో మీరు కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్ర రాయలసీమకు రావాల్సిన ప్రత్యేక ప్యాకేజ్ బుందేల్ఖండ్ తరహా ఆ ప్యాకేజీ ఇయ్యని వాళ్ళతో మీరు కలిసి ఉన్నారు. Visakhapatnam railway zone, Guntakal railway zone, విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు ఎక్కడ పోయాయి? ఏం తెచ్చారు మీరు? అప్పులు, 4-5 లక్షల కోట్ల అప్పులు. ఈరోజు కూడా అప్పుల మీదే పరిపాలన. అసలు వీళ్ళకి అందరికీ వాళ్ళకి ఎట్లా అనిపిస్తా ఉందో కానీ జనాలు చాలా చాలా తక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. వర్షాలు కురవడంలే, రాళ్ల వర్షాలు కురిపించుకుంటున్నారు వీళ్ళు. ఒక ఆయన పైన దాడి జరిగిందట, ఇంకొక ఆయన పైన సంధిలో దాడి జరిగిందట, ఇంకొక ఆయన పరిగెత్తిపోతూ ఉంటే దాడి జరిగిందట రాళ్లతో. శాంతి భద్రతలు ఏమయ్యాయి? ఇంటెలిజెన్స్ వర్గాలు ఏమయ్యాయి? అట్లా దాడి జరిగితే ప్రభుత్వాల అసమర్థత కాదా అది? ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు. జాఫర్ అని చెప్పినట్లు ఆఖరికి ఓ గట్టి సంస్థతో దర్యాప్తు చేయించండి, ప్రజలకు తెలాలా ఈ వర్షాల వాన ఏ విధంగా కురుస్తా ఉందో. నిజంగానే అందులో కుట్ర ఉంటే ఆ కుట్రను ఛేదించాలా. ఈ రాష్ట్ర రాజకీయాన్ని, ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ఏ అజెండా లేకుండా మీరు రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈ రోజున. మీ అజెండా ఏంది? ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు చెప్పే మాట ఏంది? ఈ రాష్ట్ర యువతకు మీరు ఇచ్చే మాట ఏంది? బిఎస్సి కూడా చేయలేని దౌర్భాగ్యం ప్రభుత్వాలు ఇవి. ఏ అజెండా లేదు. ఎస్, నాలాంటి వాళ్ళం కూడా ప్రజాస్వామ్యానికి భంగం వస్తుంది, రాజకీయ నాయకులు అనవసరంగా జైల్లో పెడితే అని సానుభూతి చూపించిన రోజులు ఉన్నాయి. మేము కూడా అక్కడికి అంత మాత్రాన ఇది కరెక్ట్ కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అభివృద్ధి రాజకీయాలు, ఎప్పుడు కూడా ప్రోగ్రెసివ్ రాజకీయాలు ఇవి. ఏ పార్టీ ఎక్కడ ఉన్నా వామపక్ష భావజాలంతో నడిచే రాష్ట్రం ఇది. దాన్ని మీరు రాళ్ల మీద మాట్లాడే తయారు చేశారు. రాళ్ళు వేసుకుని ఆ రాళ్ల మీద మాట్లాడే మనం ఇప్పుడు ఏమైనా రాళ్ళు ఆయన ఎందుకు వేశాడు, వేసా అంటావా, లేదంటే ఈయనే వేయించుకున్నా అంటావా, అది క్యాటర్పిల్లర్తో కొట్టారా, చేత్తో కొట్టారా? అనంతపురం జిల్లా రైతుకి సబ్సిడీ ఇచ్చామా? అనంతపురం జిల్లాలో అట్లాగే రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ కూడా 100% డ్రిప్ ఇచ్చామా? చదువుకునే పిల్లలకి ఫీజులు కట్టామా? ఇండ్లు కట్టామా? ఇది కదా మాట్లాడుకోవాల్సింది. ఇది కాకుండా ఈరోజు మన దురదృష్టం, సిగ్గుపడాలి అధికార ప్రతిపక్ష కూడా రాష్ట్ర రాజకీయాన్ని రాళ్ల కింద మార్చినందుకు. అది పెద్ద టాపిక్, ఇక్కడ మనం ఏం మాట్లాడడానికి లేదు. మన జిల్లాలో చెట్లు చనిపోతా ఉన్నాయి, చనిపోయాయి, ఒక్కరు మాట్లాడడం లేదు. చనిపోయిన చెట్టుకు మేమేమో నష్టపరిహారం ఇస్తామనో, లేక మళ్ళా చెట్టు వేసుకునేకి మేము డబ్బులు ఇస్తామనో, లేక ఎండిపోకుండా నీళ్లు సప్లై చేస్తామనో, ఎవరి దగ్గర మాట్లేదు, మాట్లాడే వాళ్ళు లేరు. జాఫర్ స్పష్టంగా చెప్పాడు. ఏంటి, ఎన్నికల గురించి మాట్లాడితేనే ఆయన 100, ఈయన 70, ఈ 40, ఈ 40లు 70లు 80లు 100లతో ఇప్పటికే చేరేసాయన్న. ఏం చేస్తారు ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని? కొంటున్నారా మీరు? కొన్ని మీ ఇష్ట ప్రకారం రాజకీయం చేసుకొని మొత్తం ప్రజా సంపద దోచుకొని పోదాం అనుకుంటున్నారా? అంతకంటే దీంట్లో కనిపించింది నాకేం అర్థం కావడంలే. రోడ్లు లేవు, స్కూళ్ళు లేవు, నీళ్లు లేవు, ఉద్యోగాలు లేవు, శాంతి భద్రతలు లేవు. ఏంటి మీరు? బహిరంగ రహస్యం ఇది. బహిరంగ ఒక్క ఎలక్షన్ కమిషన్కి తప్ప ఇంకందరికీ తెలుసు ఆఖరికి ఎన్నికల్లో డబ్బులు ప్రవహిస్తున్నాయని. కాబట్టి అనంత జిల్లా ప్రజలు నేను కోరుకుంటా ఉన్నా, నిర్ణయం తీసుకోవాల్సిన కాలం వచ్చింది. ఈ దుర్మార్గమైన కుటుంబాలు, కులాల పేరు మీద జరిగే రాజకీయాన్ని మనం ఎదుర్కోవాలి. నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, అనంతపురం జిల్లా అభివృద్ధికి వామపక్షాలు కాంగ్రెస్ పార్టీనే కలిసి పనిచేస్తాయి, సాధిస్తాయి, సాధించాయి కూడా. సింగనమల నియోజకవర్గం అభివృద్ధి మొత్తంలో 90% పైగా నేను ధైర్యంగా చెప్పగలను. ఆఖరికి శైలనాథ్గా ఉన్న నేను ఆ రోజు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధే, దాని గౌరవం, దాని రాజకీయం యొక్క దానికి ఆధిక్యత. ఆ రోజు సింగనమల నియోజకవర్గమే ఈ జిల్లాని శాసించిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజున Zilla Parishad chairman Singanamala, ADCC bank Singanamala, market yard Singanamala, Chandranaidu DCMS Singanamala. రాజకీయ ఆధిపత్యం అంటే అది. ఇన్నాళ్ళు మీరు 10 ఏళ్ళుగా పార్టీలు మారి బతుకుతా ఉన్నారు, ఏం సాధించారు మీరు? కనుక నా యొక్క మొత్తం స్నేహితులను కోరుతా ఉన్నా, పునరాలోచించుకోండి, ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించండి. తద్వారా మాత్రమే ఆత్మాభిమానం, అనంతపురం జిల్లా అభివృద్ధి, రాష్ట్ర రాజకీయాల్ని అజెండా లేకుండా కేవలం వ్యాపారంగా మార్చిన దగ్గర నుంచి కూడా ప్రజల కోసం, ప్రజల పక్షాన రాజకీయాలు చేసే విధంగా మలుపు తిప్పాల్సిన సమయం వచ్చింది. కనుక అందరూ కూడా ఈ చారిత్రక బాధ్యతని చేపట్టాలని కోరుకుంటూ మరొక్కసారి నేను కోరుతా ఉన్నాను, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిపోయిన రాజ్యాంగమే ఈ సమాజానికి, ఈ దేశానికి రక్ష, బడుగు బలహీన వర్గాలకి, పేదలకి రక్ష, మహిళలకు రక్ష. దాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీ, దాన్ని కాపాడే వామపక్షాలు ఇండియా కూటమి అభ్యర్థుల్ని బలపరచమని కోరుతా ఉన్నాను. అందరికీ నమస్కారం.